అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరొక రోజును మనకు అనుగ్రహించినందుకే ముందుగా దేవుని కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు ఆయన వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతులైన మా ప్రియ పరలోకపు తండ్రి దేవ, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడిన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడినారు. యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుడు ఈరోజు మనతో మాట్లాడే అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందాం. ఈరోజు అంశము, దేనికోసం నీ పరుగు? నీ జీవిత నాశనానికా లేక నిత్య జీవానికా? అదేంటి, పరుగు పెడితే నాశనం అయిపోతామా లేక నశించిపోతామా అంటే అది నీ చేతిలో ఉంది. దేనికోసం నీవు పరుగు పెడుతున్నావు? దేనికోసం నీవు ఆరాట పడుతున్నావు? దేనికోసం నీవు ఆస్వాదిస్తూ అనుక్షణము దాన్నే కావాలని కోరుకుంటున్నావు? ప్రియ ఆత్మీయ జనాంగమా, పాపాన్ని కోరుకున్నాడు ఒకడు. ఎవరు? మనము సామెతల గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తే ఇక్కడ దేవుడు అంటున్నాడు, పురుషుడు తన బలాన్ని స్త్రీలకు ఇయ్యద్దని. ఎవరికి ఇయ్యద్దంటున్నాడు? పర స్త్రీల జోలికి వెళ్ళకండి. పురుషులారా, మీ జీవితాన్ని మీ చేతులతోనే నాశనం చేసుకుంటున్నారు. దేవుడు చెప్తున్నాడు, ప్రతి ఒక్కరికి సొంత భార్య. మనము క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా రాయబడి ఉంటుంది, ప్రతి ఒక్కరికి సొంత భార్య ఉండవలెను. నిజమే, నీకు ఉన్న ఒక్క భార్య తప్ప వేరే స్త్రీలతో నీవు అక్రమ సంబంధాలు అనేవి పెట్టుకోరాదండి. స్త్రీలు కూడా నీ భర్త తప్ప వేరే ఒక్క పురుషునితో నీవు అక్రమ సంబంధాలు అనేవి పెట్టుకోరాదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, స్త్రీలకు నీ బలాన్ని ఇయ్యొద్దని పురుషునికి ఎలాగైతే చెప్పిందో స్త్రీలకు కూడా అదే మాట. ప్రియ ఆత్మీయ సహోదరి, నీ యొక్క బలాన్ని, బలహీనత ఏది ఉన్నా కూడా పరపురుషుని చేరనీయద్దు. దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ మనము చూసుకుంటే సంసోను ఏం చేశాడండి? తల్లిదండ్రుల కాదని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న వ్యక్తి కోపంతో మరలా తండ్రి దగ్గరికి వచ్చాడు. అయితే భార్యని తన మామ సంసోను యొక్క స్నేహితునికి ఇచ్చి పెళ్లి చేసినప్పుడు కోపంతో ఆ యొక్క ఫిలిష్తీయుల పైన చాలా యుద్ధముగా చేశాడు. కానీ ఆ యొక్క ఎక్కడికి చేరాడండి సంసోను? చివరికి ఒక వేశ్య ఇంటికి. వేశ్య ఇంటికి చేరినప్పుడు ఆ యొక్క అధికారులందరూ వచ్చి ఆ వేశ్యతో మాట్లాడి లాలన చేసి ఎన్నోసార్లు సంసోను పెగిలించుకున్నాడు. కానీ చివరకు తన బలం యొక్క రహస్యం చేశాడు, చెప్పేశాడు.
అందుకనే దేవుడు చెప్తున్నాడు, పరస్త్రీ జోలికి వెళ్ళకండి, పరస్త్రీలకు మీ బలాన్ని ఇవ్వకండి. చెప్పడం ద్వారాగా దేవుడి శక్తిని కోల్పోయాడు, గ్రుడ్డివాడిగా మారిపోయాడు. చాలా హీనమైన స్థితిలోకి వెళ్ళిపోయినప్పుడు తనకి మరలా తలపైన వెంట్రుకలు వచ్చినప్పుడు ఆ యొక్క స్తంభాలకు కట్టేశారండి దేవాలయంలో కట్టేసినప్పుడు దేవుని సంసోను ఆఖరి సారిగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు, బలాన్ని ఇచ్చాడు. సంసోను తనతో పాటు అక్కడున్న కొంతమంది జనాన్ని కూడా మరణానికి గురి చేశాడు. చూసారండి, ఏ స్థితిలో పెట్టాలనుకున్నాడు దేవుడు, ఏ స్థితికి చేరుకున్నాడు. అందుకని నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావా లేకపోతే నిత్య జీవానికి పొందుకుంటున్నావా? నిత్య జీవాన్ని ఇవ్వాలని దేవుడు అనుకుంటే నిత్య నాశనము చేసుకున్నాడు సంసోను. నిత్య నాశనము తెచ్చుకున్నదే కాకుండా తన జీవితము అక్కడితో ముగిసిపోయింది. నీ జీవితాన్ని నీవు నాశనం చేసుకుని ముగించుకుంటున్నావా లేక నీ జీవితాన్ని సరైన క్రమంలో పెట్టుకుంటున్నావా? మద్యపానాసక్తులైపోతున్నారు. అలాగే ఏం చేస్తున్నారండి, ధూమపానం, ఆ యొక్క స్మోకింగ్ అనేది చాలా చెడ్డ అలవాటు. నీ దేహానికి సంతోషాన్ని ఇస్తున్నాను అనుకుంటున్నావు, కానీ నీతో పాటు నలుగురి యొక్క జీవితాన్ని నాశనం చేస్తావని నీకు తెలుసా? మద్యం తాగే వ్యక్తి మొదట్లో బాగానే ఉందనుకుంటాడు, కానీ ఆ కుళ్ళిపోయిన దాన్ని నీవు తాగుతున్నావే. దేవుడు చెప్తున్నాడు, స్వచ్ఛమైన ఫ్రెష్గా ఎప్పుడైతే వెంటనే తీసిన దాన్ని తాగితే ఆరోగ్యం వస్తుంది. కుళ్ళి కృషించి ఈగలు కట్ట అన్ని దాని మీద గుడ్లు పెట్టి మోషన్ అన్నీ వెళ్ళిపోయిన ఆ యొక్క వ్యర్థమైన ఆ త్రాగుణ్ణి వడకట్టి ఇస్తే నీవు దాన్ని అనారోగ్యాన్ని చేతులతో కొనుక్కుని మరీ తాగుతున్నావు. నీతో పాటు నీ కుటుంబాన్ని కూడా పాడు చేస్తున్నావు. యవ్వనుడా, యవ్వన సహోదరుడా, యవ్వన స్త్రీలా, ఎవరైనా సరే ఈ వాక్యం ఇచ్చిన ప్రతి ఒక్కరికి దేవుని వాక్యం సెలవిస్తున్నది ఒకటే, నీవు చేసేదాన్ని బట్టి నిత్య నాశనానికి తెచ్చుకుంటున్నావు. ఒక యవ్వనస్తుడు అయి ఉండి నీవు చదువుకునే స్థితిలో ఉండి నీవు వ్యర్థమైన అలవాట్లు, వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన వాటిపైన నీ దృష్టి పెట్టినప్పుడు నీ తల్లి తండ్రి ఎంతో కష్టించి నిన్ను ఆ యొక్క పాపంలో పడిపోకుండా ఎంతో ప్రేమ కలిగి పెంచుతుంటే వారిని విడిచి నీవు ఈ యవ్వనేచ్ఛలకు లోబడి యవ్వనాల కాలంలో వచ్చి పాపాలకు లోబడి ఆ పాపంలో నీవు పరితపిస్తూ ఉంటే నీవెక్కడికి చేరతావంటే నరకానికి. యెషయా గ్రంథము 66:24 వచనం మనం ధ్యానించుకుందామండి.
యెషయా గ్రంథము 66:24, వారు పోయి నా మీద తిరుగుబాటు చేసిన వారి కళేబరలను తేరచూచెదరు. వాటి పురుగు చావదు, వాటి అగ్ని ఆరిపోదు, అవి సమస్త శరీరులకు హేయముగా ఉండును. ఎక్కడ ఏం జరుగుతుంది అంటే పాపము వలన వచ్చే జీతం మరణము. అయితే నీవు నిత్య జీవానికి వెళ్ళకూడదు. నీవు చేసిన ఆ యొక్క తప్పిదాలు సంతోషం అంటే నీవు తిరిగి చందనాలాడి నీవు మద్యంతో నీ శరీరాన్ని పాడు చేసుకుని నీ కుటుంబాన్ని నాశనం చేసి సంతోషించాలని నన్ను నీవు అనుకుంటున్నావు కదా. వ్యభిచార కూపంలో పడిపోయానని ఆటల్లోని వీటిలోని సంతోషం ఉందనుకుంటున్నావు. నీవు చేసిన అన్ని క్రియలకు నీవు ఎక్కడ తేల్తావంటే చనిపోయాక నరకంలో చేరతా. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. పురుగు దేహాన్ని తొలిచి వేస్తూ ఉంటుంది, అగ్ని దహించి వేస్తూ ఉంటుంది. నీవు చేసిన పాపాన్ని అక్కడ గుర్తు చేస్తున్నప్పుడు నీ యొక్క దేహము అల్లాడిపోవడమే కాకుండా నీవు అప్పుడు తెలుసుకున్న ఉపయోగం ఉండదండి. ధనవంతుడు ఏమి చేశాడు? బ్రతికున్నంత కాలము తిన్నాడు, తాగాడు, సుఖించాడు. అయితే ఆ బల్ల మీద నుంచి పడివేయబడిన రొట్టె ముక్కను తిన్న ఆ పేద లాజరు, దరిద్రుడైన ఆ లాజరు మరణించినప్పుడు అబ్రహామును రొమ్మున ఆనుకుని ఉంటే ఈ యొక్క ధనవంతుడు మరణించి నిత్య నరకాగ్నిలో కళ్ళు తెచ్చాడు. ఆ నరక యాతన పడలేక అబ్రహాము రొమ్మున ఆనుకుని ఉన్న లాజర్ని చూశాడు. అబ్రహాముతో అంటున్నాడు, తండ్రివైన అబ్రహామా, నీ వేలి తన వేలి కొనను ముంచి ఒక్క నీటి చుక్క, ఒక్క నీటి చుక్క నాకు ఇస్తే ఎంత బాగుంటుంది కదా, పంపించు అన్నప్పుడు అబ్రహాం అంటున్నాడు, నీ దగ్గరకు రావడానికి మాకు లేదు, మా దగ్గరికి నీవు రావడానికి చోటు లేదు. నిజమే, ఏదైనా నీవు బ్రతికున్నప్పుడే చూసుకోవాలి. నీవు సంతోషము అనుకున్నది నిన్ను నరకానికి చేర్చడమే కాకుండా నీ జీవితంతో పాటు నీ కుటుంబాన్ని కూడా నాశనం చేస్తుందని తెలుసుకున్నావా? నువ్వు తాగి తాగి కృషించిపోతున్నావు. నీ పాపం చేసి ఆ యొక్క నీ యొక్క ఉన్న దేవుడిచ్చిన ధనాన్ని వ్యర్థం చేసి పరస్త్రీలకు ఇచ్చి, నీ బలాన్ని పరస్త్రీలకు ఇచ్చి, పరపురుషులకు నీ యొక్క దేహాన్ని ఇచ్చుకుంటూ నీ యొక్క ఆ యొక్క దేవుడిచ్చిన ఆయుష్కాలం అంతా వ్యర్థము చేసుకుంటూ నీవు జీవిస్తూ ఉంటే నిన్ను నమ్ముకుని ఉన్న నీ కుటుంబం ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించామా? ప్రియ ఆత్మీయ సహోదరి సహోదరులారా, తల్లిదండ్రులు, ఆత్మీయ తండ్రులారా, తల్లారా, ఒక్కసారి ఆలోచించండి. నీ యొక్క జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావా లేక నిత్య జీవాన్ని పొందుకునేలా చేస్తున్నావా? ఈరోజే మిమ్మల్ని మీరు పరీక్షించుకుని దేవుని ఎదుట మోకరించి ప్రార్థించండి. ఆ యొక్క ప్రార్థన ఆలకించే దేవుడు మీ మనవిని ఆలకించడమే కాకుండా పాపాన్ని మీరు ఒప్పుకొని విడిచిపెట్టాలి. మరలా వాటిని జోలికి పోకుండా ఉండండి. దేవుని వాక్యంలో నడిపించబడుతూ ఉంటే, దేవుని యొక్క ఆత్మతో నింపబడి దేవుని చిత్తంలో మంచి మార్గంలో నడిస్తే అప్పుడు దేవుడు నిన్ను బహుగా.